మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మరోసారి శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. సహోదరులారా, మీరు ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రేమిస్తున్నారు. మరి చాలా శ్రద్ధగా ఈ కార్యక్రమాన్ని మీరు చూస్తున్నారు. వర్తమానాల ద్వారా మీ కుటుంబాల్లో జరుగుతున్నటువంటి దేవుని కార్యాలను చూసి మరి నేను ప్రభువుని ఎంతో స్తుతిస్తూ ఉన్నాను. ఈ సందేశాలు కుటుంబ వ్యవస్థను గూర్చి మరి ప్రత్యేకమైనటువంటి రీతుల్లో మనము లేఖన భాగాల్లో నుంచి ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవుని వాక్యం ఒకటే ఒక శ్రేష్టమైనటువంటి కుటుంబ వ్యవస్థను సమాజంలోనికి తీసుకుని వస్తుందనేటువంటి మాట ఎంతైనా వాస్తవమైనదన్న సంగతి మరోసారి మనం ఒప్పుకోవాలి. సహోదరులారా, బైబిల్ గ్రంథమే ఎన్నో కుటుంబాలతో నిండినటువంటి గ్రంథం. చాలామంది తల్లిదండ్రులు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు, వారి పిల్లలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు. అభివృద్ధి చెందినటువంటి పిల్లలు, ఆశీర్వాదకరమైనటువంటి కుటుంబాలు ఎన్నో బైబిల్ గ్రంథంలో దేవుడు చాలా తేటగా వ్రాసి పెట్టి ఉంచాడు. కుటుంబాల చరిత్రతో నింపబడినటువంటి గ్రంథం బైబిల్ గ్రంథం. కొన్ని కుటుంబాలు ఆశీర్వదించబడ్డాయి, కొన్ని కుటుంబాలు శాపగ్రస్తంగా మార్చబడ్డాయి. కొన్ని కుటుంబాలు దీవెనకరమైనటువంటి వంశాలను భూమి మీదకు తీసుకుని వచ్చాయి. మరి కొన్ని కుటుంబాలు శాపగ్రస్తమైనటువంటి వంశాలని, జాతిని ఈ భూమి మీదకు తీసుకుని వచ్చినట్లుగా మనం లేఖనంలో చూస్తాం. ఏది ఏమైనప్పటికీ తల్లిదండ్రులమైనటువంటి మనకు, కుటుంబాలకి బైబిల్ గ్రంథం ఒక శ్రేష్టమైనటువంటి పాఠాన్ని నేర్పిస్తుంది అనేటువంటి సంగతిని మరోసారి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని వాక్యములో నుంచి ఒక శ్రేష్టమైనటువంటి భాగాన్ని మీ ముందు పెట్టాలని నేను దేవుని చేత ప్రేరేపించబడిన వాడినై ఉన్నాను. దయచేసి తలలు వంచండి. ఒక చిన్న ప్రార్థన. ప్రేమ కనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైనటువంటి మా ప్రభువా, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. మరో శ్రేష్టమైన సమయాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో నీ లేఖన భాగాల్లో నుంచి మాతో మీరు మాట్లాడండి. అనేక మంది కుటుంబాలు కుటుంబాలుగా కూర్చొని ఈ వాక్యాన్ని వింటున్నారు నాయన. అనేక మంది తల్లిదండ్రులు, బిడ్డలు ఈ వర్తమానాన్ని గమనిస్తూ ఉన్నారు. దేవా, మీరు వారితో మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. గొప్ప మెలకువలు నేర్పించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నీ సన్నిధిని బలముగా అనుగ్రహించి మీరు మహిమ పొందమని నీకే స్తుతి చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆదికాండము మనము ఈ 11, 12 అధ్యాయాల నుంచి మనం చూసినప్పుడు దేవుడు అబ్రహామును పిలిచి ఆయన మాట ప్రకారంగా బయలుదేరి వెళ్ళమని చెప్పినప్పుడు అబ్రాము సహోదరుని కుమారుడైనటువంటి లోతు కూడా అబ్రాముతో వెళ్ళినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. అయితే ఈ సంగతులన్నిటిని గురించి నేను అంత వివరంగా మీతో మాట్లాడను, కానీ లోతుకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారని వాక్యంలో రాయబడింది. ఈ 19వ అధ్యాయములో లోతు యొక్క కుటుంబ సంగతిని గురించి చాలా తేటగా అక్కడ రాయబడింది. శాపగ్రస్తమైనటువంటి సొదొమ గొమొర్రా పట్టణాల మధ్య ఈ లోతు కాపురం ఉన్నట్లుగా వాక్యం చాలా తేటగా మాట్లాడుతుందండి. మరి అబ్రాహాము, లోతు వీళ్ళందరూ కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి దినాల్లో అబ్రాహాము పశువుల కాపర్లకి, లోతు పశువుల కాపర్లకి తగాదా వచ్చినప్పుడు వారిరువురు విడిపోయి వేరైపోవడానికి ఇష్టపడ్డారు. నీవు తూర్పుకు వెళితే నేను పడమరకు వెళతాను, నీవు పడమరకు వెళితే నేను తూర్పుకు వెళతానని మాట్లాడుకున్నప్పుడు ఈ లోతు యొర్దాను నదీ తీర ప్రాంతంలో ఉన్న ఆ సొదొమ గొమొర్రా పట్టణాలను చూసినప్పుడు అవి చక్కటి పంటలతోటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతోటి సమృద్ధితో ఉండడం చూసి అక్కడ తన నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. అప్పటికే ఈ సొదొమ గొమొర్రా పట్టణాలు ఆ యొర్దాను నదీ తీర ప్రాంతంలో ఉన్నాయి. కానీ ఆ ప్రజలు ఆ పరిస్థితిని లోతు గమనించుకోలేదు. కానీ ఎంతో శ్రేష్టమైన ఆశీర్వాదకరమైనటువంటి సహవాసం కలిగిన అబ్రాము కుటుంబాన్ని విడిచిపెట్టి అతడు ఆ సొదొమ గొమొర్రా పట్టణం మధ్యలోనికి వెళ్ళి అక్కడ నివాసం ఉన్నట్లుగా వాక్యం మాట్లాడుతుంది. ఒక మాట ఇక్కడ మీరు గమనించాలి. లోతు పశువుల కాపర్లకి అబ్రాము పశువుల కాపర్లకి వచ్చింది తగావు. అబ్రాము లోతులకి రాలేదు, వారి పశువుల కాపర్లకి వీరి పశువుల కాపర్లకి వచ్చింది. మరి ఇప్పుడు విడిపోయే సందర్భం ఏర్పడినప్పుడు లోతు మాట్లాడాలి. అబ్రాము నీవు నేను వేరుగా ఉందామని మాట్లాడినప్పుడు లోతు చెప్పుండవలసింది, నేను నిన్ను విడిచిపెట్టను, నీ సహవాసంలో ఉన్నందుకే నేను ఇంతగా దీవించబడ్డాను గనుక అవసరమైతే నేను కాపరుల్ని ఆ యొక్క మందను విడిచిపెడతాను, కానీ నిన్ను మాత్రం విడిచిపెట్టను అని పలుకుంటే ఎంత ఆశీర్వాదకరంగా ఉండును. ఈరోజు లోతు చరిత్ర కూడా మనకి ఎంతో దీవెనకరంగా ఉండును కదా. కానీ అబ్రాహాము వంశం దీవెనకరంగా ఉన్నట్లుగా, అబ్రాహాము చరిత్ర మనకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా లోతు చరిత్ర అంత దీవెనకరంగా లేదు. అబ్రాహాము సంతానము దీవించబడినట్లుగా లోతు సంతానం అంత ఆశీర్వాదకరంగా లేదు. కానీ కారణం ఏంటో తెలుసండి. మొట్టమొదట లోతు చేసిన మొదటి తప్పు ఏంటంటే నీతిమంతుడైనటువంటి అబ్రాహాము సహవాసాన్ని వదులుకున్నాడు. దేవుని స్నేహితుడైనటువంటి అబ్రాహాము సహవాసాన్ని వదులుకొనుట వలన శాపగ్రస్తమైనటువంటి మార్గాల్లోకి వెళ్ళిపోవడానికి ఒక ప్రధానమైన కారణమైంది. గమనించండి దేవుని పిల్లలారా, మనం ఎప్పుడైతే పరిశుద్ధ సహవాసాన్ని విడిచిపెడతామో, ఆనాటి నుంచే అపవాది మన కుటుంబం మీద దాడి చేయటం మొదలు పెడతాడు. మన కుటుంబాన్ని శాపగ్రస్తమైనటువంటి మార్గాల్లోకి నడిపించడం మొదలు పెడతాడు. మొదట ఒక పవిత్రమైన పరిశుద్ధమైన దేవుని యొక్క సహవాసానికి దూరం చేస్తాడు. దేవునితో స్నేహాన్ని దూరం చేస్తాడు. పరిశుద్ధమైనటువంటి దైవజనులతో సహవాసానికి మనల్ని దూరం చేస్తాడు. ఆ తర్వాత మన కుటుంబాన్ని తప్పుదోవలు పట్టించడం మొదలుపెట్టి శాపగ్రస్తమైనటువంటి కుటుంబంగా మార్చేస్తాడు. సాతాను చాలా తెలివిగా పనిచేస్తూ ఉంటాడు కనుక మనం చాలా మెలకువగా ఉండి దేవుని వాక్యాన్ని గమనించాలని మనం చేస్తూ ఉన్నాను. ఒకవేళ ఈ వర్తమానాన్ని వింటున్నటువంటి కుటుంబీకులారా, మీరు సహవాసానికి దూరమైపోయిన వారిగా ఉంటే కనుక, దైవజనుని సహవాసానికి, దేవుని మందిరానికి, ప్రార్థనా పరులతో సహవాసానికి దూరం అయిపోయి శరీర సంబంధమైన మనుషులతో సాంగత్యం అధికమైపోతే గనక అక్కడే మీ పతనం ప్రారంభించబడిందనే సంగతిని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా. పరిశుద్ధమైనటువంటి నీతిమంతుడైనటువంటి ఆ అబ్రహాము సహవాసాన్ని విడిచిపెట్టి శాపగ్రస్తమైనటువంటి ప్రజల మధ్యలో నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు లోతు. అక్కడ మొదలైంది లోతు కుటుంబములో పతనము. ప్రియమైనటువంటి తల్లిదండ్రులారా, మీరు మీ కుటుంబము సహవాసానికి దూరం అయిపోయారా? ప్రార్థనాపరుడైనటువంటి దైవజనులతో సహవాసం లేకుండా శరీర సంబంధమైనటువంటి లోక సంబంధమైనటువంటి మనుషులతోనే మీరు అధిక సహవాసం సాంగత్యం చేస్తూ ఉంటే గనక మీ పతనం ప్రారంభించబడిందని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎవరైతే దేవుని సహవాసానికి, దైవ సేవకుల సహవాసానికి, పవిత్రమైనటువంటి సహవాసానికి దూరం అయిపోయారో సాతానుడు ఆ కుటుంబాన్ని పాడు చేయటం మొదలు పెడతాడు. ఈ రీతిగా లోతు వేరైపోయాడు. సొదొమ గొమొర్రా పట్టణస్థుల మధ్య అతడు కాపురం మొదలుపెట్టాడు. వాళ్ళు ఎటువంటి ప్రజలు అంటే బాలురు మొదలుకొని వృద్ధుల వరకు కూడా అన్ని తెగలో ఉన్నటువంటి వారందరూ భయంకరమైనటువంటి పాపపు జీవితాలతో మనస్తత్వంతో ఉన్నటువంటి వారు. జాలి, ప్రేమ, దయ కలిగినటువంటి దేవునికే మహా ఉగ్రతను తీసుకొచ్చినటువంటి భయంకరమైనటువంటి ప్రజలు ఈ సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నారు. దేవుని దగ్గర నుంచి అగ్ని గంధకాలు వచ్చాయంటే ఆ పట్టణస్థులు ఎంత ఘోరమైనటువంటి పాపులు ఒకసారి ఆలోచన చేయండి. దేవుని యొక్క దూతలు లోతు ఇంటికి వచ్చినప్పుడు ఆ ఊరు జనాంగం అంతా చూసి లోతు ఇంటికి వచ్చి ఏం మాట్లాడుతున్నారు తెలుసా? బాలురును వృద్ధులు వచ్చారని రాయబడింది 19వ అధ్యాయం ఆది కాండములో. నీ ఇంటికి వచ్చినటువంటి వారిని బయటకు పంపించు, వారితో మేము పాపము చేయాలని మాట్లాడుతున్నారు. చూసారా? బాలురును వృద్ధులట. దేవదూతలతోనే పాపము చేయడానికి పరుగులు పెట్టడం ముందుకు వచ్చి దొమ్మిగా పడిపోయినటువంటి మనుషులండి వాళ్ళు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పద్ధతుల్లో ఉన్నారో చూడండి. బాలురు వృద్ధులు ఇలాంటి పాడు ఆలోచనలు యవనస్తులకు వచ్చాయంటే అదో రకం అనుకోవచ్చు, కానీ బాలురు వృద్ధులకు కూడా వచ్చినాయి అంటే వారు ఎంత దౌర్భాగ్యపు మనస్తత్వాలతో నిండిపోయారో ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఇంత భయంకరమైనటువంటి మనుషుల మధ్యలో సహవాసం ఏర్పాటు చేసుకున్నాడు ఈ లోతు. ఇప్పుడు మనకు కావలసింది లోతు కుటుంబం కోసం. ఎందుకంటే అతడు అబ్రహాము సహోదరుడు కుమారుడు కనుక మరి ఈ లోతు కుటుంబం మనకు కావాలి. ఈరోజు శాపగ్రస్తమైనటువంటి వంశంగా లోతు వంశం మారిపోవడానికి కారణం ఏంటో బైబిల్ చాలా తేటగా చెబుతుంది. మొదటి తప్పు, పరిశుద్ధమైన సహవాసాన్ని విడిచిపెట్టి శాపగ్రస్తమైనటువంటి మనుషుల మధ్య అతడు కాపురం ఉన్నాడు. అది మొదటి తప్పు. దీవించేటువంటి దేవుని వైపుకి చూడలేకపోయాడు, కానీ ప్రస్తుత కాలంలో దొరికేటువంటి ఆ సమృద్ధిని మాత్రమే చూసుకున్నాడండి. తన పిల్లల్ని తీసుకుని అక్కడికి వెళ్ళాడు. మరి అక్కడున్నటువంటి వారినే వారి పిల్లలకి వివాహాలు చేయడానికి నిశ్చయించినట్లుగా వ్రాయబడింది. ఎందుకంటే దేవుని దూత లోతు ఇంటికి వచ్చి ఈ పట్టణము నాశనం కాబోతుంది, ఇక్కడ విడిచిపెట్టి త్వరగా బయటికి రాని మాట్లాడుతున్నప్పుడు అతడు తడువు చేశాడని రాయబడిందట. ఆ తడువు ఎవరి కోసమో తెలుసా? తన అల్లుళ్ళ కోసమట. తన కుమార్తెలకి వివాహాలు చేయబోతున్నాడు. కాబోయేటువంటి అల్లుళ్ళు కూడా చెబుతున్నాడు, ఈ పట్టణము నాశనం కాబోతుంది, దేవుని ఉగ్రత వస్తుంది, త్వరగా మీరు బయటికి రండి అంటే అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేసేవాడిగా మారాడట. మావయ్యని చాలా వేళకోళంగా చూశారు, కానీ అతని మాటను పట్టించుకోలేదండి వాళ్ళు. దేవుని యొక్క మాటను లెక్క చేయలేనటువంటి మనుషుల్ని అల్లుళ్ళుగా చేసుకుందాం అనుకున్నాడు ఈ లోతు. దేవుని మాట అంటే భయం లేకుండా ఉన్న మనుషులను తన కుమార్తెలకు వివాహాలు చేయడానికి నిశ్చయించాడు ఈ లోతు. వారికి దేవుని భయం ఎంత మాత్రము లేదు. తన మామ దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది అని దేవుని స్వరాన్ని స్పష్టంగా చెబుతుంటే వేలాకోలంగా తీసుకున్నారే తప్ప దేవుని మాటకు వారు భయపడలేదు. అంట లోతు కాబోయేటువంటి అల్లుళ్ళు దేవుని భయము లేనటువంటి మనుషులు. అంటే దేవుని మాట కొంచెమైనా లెక్క చేయలేనటువంటి వారిని తన కుమార్తెలకు వివాహాలు చేయడానికి నిశ్చయించాడు ఈ తండ్రి. చూడండి, ఇతడు చేసిన రెండవ తప్పు ఏంటంటే దేవుని మాట యందు భయము భక్తి లేనటువంటి మనుషుల్ని తన కుమార్తెలకు వివాహం చేయడానికి నిశ్చయించాడు. నా ప్రియమైనటువంటి తండ్రి, ఒకసారి ఈ మాటను నువ్వు ఆలోచన చేయాలి. నీ కుమార్తెలకు నీ వివాహం చేయడానికి సిద్ధపడినప్పుడు, నిశ్చయించుకున్నప్పుడు ఎటువంటి వారిని నీ కుమార్తెకు మరి భర్తగా లేక అల్లుడుగా ఎటువంటి వారిని నువ్వు ఏర్పాటు చేసుకోవాలని ఆలోచన కలిగి ఉన్నావు. సాధారణంగా మనుషులకు ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, ఒక మంచి ఉద్యోగస్తుడు, లేకపోతే బాగా డబ్బు సంపాదించేటువంటి మనిషి, లేకపోతే పేరు కలిగిన వాడు, చదువుకునేటువంటి వాడు, జ్ఞానం కలిగినటువంటి వాడు, ఇలాంటి వారినే ఎన్నిక చేయటం మొదలు పెడతాం. కానీ ఇతడు దేవునికి భయపడ్డాడా? దేవుని భయం కలిగిన వ్యక్తా?
దేవుని మాటకు భయపడి నా కుమార్తెతో కాపురం చేయగలిగిన వాడా? దేవుని వాక్యానుసారంగా కుటుంబాన్ని నడిపించేటువంటి మనిషి? అసలు దేవుని భయం ఉందా ఈ వ్యక్తికి అని ఎంతమంది తండ్రులు వారి కుమార్తెలకు వివాహం చేసేటప్పుడు ఆలోచన చేస్తున్నారు. ఒకవేళ ఈ వర్తమానం వింటున్నటువంటి నీవు కూడా నీ కుమార్తెకు వివాహం చేయడానికి ఆలోచన కలిగి ఉంటే మొదట నువ్వేం వెతుకుతున్నావు? అతనిలో ఎంత జీతం వస్తుందని ఆలోచిస్తున్నావా? ఎంత డబ్బు సంపాదిస్తున్నాడు ఆలోచిస్తున్నావా? ఎంత చదువు చదువుకున్నాడు, ఎంత పేరు తెచ్చుకున్నాడు అని ఆలోచిస్తున్నా? లేక భూమి ఆకాశాలు సృష్టించిన దేవునికి భయపడే వ్యక్తా కాదా అని ఆలోచిస్తున్నావా? ఎంతమంది యజమానులు ఇలాగ ఆలోచిస్తున్నారండి ఈరోజు. లోతు దేవుని భయము లేనటువంటి మనుషుల్ని అల్లుళ్ళు చేసుకుందామని అనుకున్నాడు. ఆ భయంకరమైన ఉగ్రత వచ్చేటువంటి ఆ ప్రళయపు దినములో ఆ సందేశాన్ని చెబుతుంటే ఏమాత్రం లెక్క చేయలేదు, పట్టించుకోలేదు. తన మావయ్య చెప్పినటువంటి దేవుని మాటను తోసిపడేశారు. అయితే దేవుడు తన దూతల ద్వారా లోతుని, లోతు భార్యను, లోతు కుమార్తెలను తీసుకుని బలవంతంగా పట్టణంలో నుంచి బయటకు లాగి దూరంగా ఊరు బయట పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోండి ఎక్కడి నుంచి అని చెప్పాడు. గమనించాలి దేవుని వాక్యాన్ని. ఎంత తడువు చేశాడో చూడండి లోతు. అలాంటి శాపగ్రస్తమైనటువంటి ప్రజల మధ్యలో పెరిగినప్పుడు ఈ పిల్లలకు కూడా ఎలాంటి ఆలోచనలు వస్తాయో ఒకసారి మీరు ఆలోచన చేయండి. పెద్దలు వెనకటికి ఒక సామెత చెబుతారు, 6 మాసాలు వారితో సహవాసం చేస్తే వారే వీరవుతారు అనేటువంటి ఒక సామెత ఉంది పెద్దల మధ్యలో. ఎవరితో మన పిల్లలు సహవాసం చేస్తే వారిలాగే మార్చబడిపోతారు. ఇది సమాజంలో సామాన్యంగా కనిపించేటువంటి సూత్రమే, మనం చూస్తున్నటువంటి సంగతి ఇదంతా కూడా. సొదొమ గొమొర్రా ప్రజలు భయంకరమైనటువంటి దురాలోచనలు కలిగినటువంటి వారు. వారి నిర్ణయాలు దేవుని దృష్టికి అంగీకారమైనవి కాదు. అలాంటి ప్రజల మధ్యలో పెరిగినటువంటి వారు లోతు కుమార్తెలు. చివరికి అగ్ని గంధకాల మధ్య ఆ పట్టణం నాశనం అయిపోయింది. లోతు భార్య అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూచి ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఈ చరిత్ర అంతా మనకు తెలిసిన గొడవే. అయితే లోతు తన ఇద్దరు కుమార్తెను తీసుకుని ఒక కొండ దగ్గరికి వెళ్ళి ఒక గృహలో నివాసం ఉన్నట్లుగా వాక్యం చెబుతుందండి. ఇప్పుడు ప్రియులారా, మనము ఈ 19వ అధ్యాయము 30వ వాక్యంలోకి వచ్చిన తర్వాత లోతు కుమార్తెలు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము ఎంత శాపగ్రస్తమైనటువంటి వంశాలని భూమి మీదకు తీసుకొచ్చిందో అక్కడ చాలా తేటగా రాయబడిందండి. ఇక్కడ మనం గమనించాలి ప్రియులారా. 19వ అధ్యాయం 31వ వచనం, అట్లుండగా అక్క తన చెల్లెలతో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడు లేడు. మన తండ్రికి ద్రాక్షారసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలగజేసుకుందా రమ్మని చెప్పాను. ఈ మాట చదువుతున్నప్పుడు కొంచెం మనకు ఇబ్బందికరంగా ఉండొచ్చు ఈ వచనం వినడానికి.
కారణం ఏంటంటే, ఈ లోతు కుమార్తెలు, ఈ అక్కా చెల్లెలిద్దరూ వారు మాట్లాడుకుంటున్నటువంటి మాట, వారు తీసుకున్నటువంటి నిర్ణయము, అది ఎంత భయంకరమైనటువంటి నిర్ణయము ఒకసారి మీరు ఆలోచన చేయండి. లోక మర్యాద చొప్పున మనతో పోవుటకు, అనగా లోక మర్యాద చొప్పున మనల్ని వివాహం చేసుకుని సంతానాన్ని ఉత్పత్తి చేయడానికి ఎవరు లేరు అని మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు వాస్తవమైందంటారు? ఒకప్పుడు ఈ లోతుని, లోతు కుటుంబాన్ని శత్రువులు చెరపట్టి తీసుకుని వెళ్ళిపోయినప్పుడు అబ్రాహాము వెళ్ళి వారిని రక్షించలేదా? అబ్రాహాము వెళ్ళి వారిని కాపాడలేదా? ఇప్పుడు అబ్రాహాము లేడా? ఇప్పుడు ఈ కుమార్తెలు ఏం చేస్తుంటే బాగుంటుందంటే, అబ్రాహాము దగ్గరికి వెళ్ళి శరణం వేడుకుంటే, అయ్యా నీ సహవాసాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత మా పరిస్థితి ఎలా మారిపోయింది, దయచేసి మరలా నీవు మాకు ఆశ్రయం కల్పించు అని అబ్రాహామును పట్టుకుని అబ్రాహాము దగ్గర తిరిగి వెళ్ళుంటే ఎంత అద్భుతమైనటువంటి రీతుల్లో ఉండును ఆ చరిత్ర. ఒకసారి మీరు ఆలోచించేయండి. కోల్పోయినటువంటి ఆ సహవాసాన్ని వారు తిరిగి సంపాదించుకునే రీతుల్లో వెళ్ళుంటే ఈ లోతు కుటుంబం కూడా ఆశీర్వాదకరమైనటువంటి కుటుంబంగా ఉండునండి. సహవాసం పోగొట్టుకోవటం వలన ఇలాంటి దౌర్భాగ్యపు స్థితిలోకి వచ్చేసారు. ఇప్పుడు మరలా పోగొట్టుకున్నటువంటి సహవాసాన్ని మరలా కాపాడుకుని ఉంటే గనక వీరు ఆశీర్వాదకరమైనటువంటి వంశంగా మార్చబడును. కానీ మరలా అబ్రాహాము దగ్గరికి వెళ్ళి ఆ సహవాసాన్ని సంపాదించుకోవాలని ఆలోచన చేయలేదు. కానీ అక్కా చెల్లెళ్ళిద్దరు కూడా తన తండ్రికి మత్తు పట్టించి, లేకపోతే ఆ మద్యము పట్టించి అతని ద్వారా సంతానాన్ని ఉత్పత్తి చేయాలని అనుకున్నారు. ఇది ఎంత నీచమైనటువంటి మరి మాటో ఒకసారి చూడండి. ఈ లేఖనాలు చదువుతున్నప్పుడు అందరూ కూడా ఏమని ప్రశ్న చేస్తున్నారంటే, లోతు కుమార్తెలు ఏం చేశారు? వారు ఆ భయంకరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవటం వలన మోయాబీలు, అమ్మోనీయులు అనేటువంటి ఒక శాపగ్రస్తమైనటువంటి సంతానాన్ని భూమి మీదకు తీసుకుని వచ్చారు. ఈ అక్క చెల్లెళ్ళిద్దరు కూడా ఆ తండ్రి వలన సంతానాన్ని సంపాదిస్తే వారు మోయాబీలకు, అమ్మోనీయులకు మూల పురుషులుగా మార్చబడ్డారు. దేవుని వాక్యంలో రాయబడింది ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 3వ వాక్యంలో, మోయాబీయుడే కానీ అమ్మోనీయుడే కానీ యెహోవా సమాజంలో చేరకూడదు. మోయాబీయుల్ని అమ్మోనీయుల్ని దేవుడు నిషేధించాడు. అది శాపగ్రస్తమైనటువంటి సంతానం. ఈ మోయాబీయుల్ని అమ్మోనీయుల్ని సంపాదించింది ఎవరయ్యా అంటే లోతు కుమార్తెలు. లోతు కుమార్తెలు వారు తీసుకున్నటువంటి ఆ నీచమైనటువంటి నిర్ణయం వలన ఎంత శాపగ్రస్తమైనటువంటి సంతానం భూమి మీదకి వచ్చిందో చూడండి ఒక్కసారి. ఇక్కడ కొన్ని విచిత్రమైనటువంటి మాటలు రాయబడ్డాయి. ఆ తండ్రికి వారు మద్యం పట్టించిన తర్వాత మరి వారి కుమార్తెలు ఎలాంటి భ్రష్టమైనటువంటి పని చేస్తున్నారో కూడా గమనించలేని మత్తుడైపోయి ఉన్నాడు లోతు. నా ప్రియమైనటువంటి తండ్రులారా, ఆలోచించేయండి. ఈరోజు పిల్లలు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎంత పాడు నిర్ణయాలు తీసుకుంటున్నారో గమనించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి తండ్రులుగా మిగిలిపోయారు చాలామంది కూడా.
అతడు మత్తుడైపోయి ఉన్నాడట. వారు మాట్లాడుకోవడం తెలీదు, వారు చేసే పాడు పనులు కూడా తెలియదు. మత్తుడైపోయి ఉన్నాడు యజమానుడు. చాలామంది కుటుంబాల్లో ఈరోజు యజమానుడు మత్తుడైపోయి భయంకరంగా త్రాగి వారి పిల్లలు ఎటువంటి త్రోవల్లో వెళ్ళిపోతున్నారు, ఎలాంటి మార్గాల్లో వెళ్ళి నాశనం అయిపోతున్నారు, ఎలాంటి శాపగ్రస్తమైనటువంటి జీవితంలో జీవిస్తున్నారు గమనించలేనటువంటి మత్తులైపోయినటువంటి తండ్రులు సమాజంలో లేకపోలేదండి ఈరోజు. నా ప్రియమైనటువంటి తండ్రి, ఒకవేళ నీవు లోతు స్థానంలో ఉన్నావా? నీ కుమార్తెలు ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారో గమనించలేనటువంటి మత్తుడు అయిపోయి ఉన్నావా? నీ కుమార్తెలు ఏం చేస్తున్నారు, వారు తీసుకునేటువంటి నిర్ణయాలు మంచివా కావా అని కూడా గమనించలేనటువంటి మత్తుడు అయిపోయిన తండ్రి అయి ఉంటే కనుక దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది కడవర దినాల్లో. ఒక్కసారి మీరు ఆలోచించమని మనవి చేస్తూ ఉన్నాను. కుటుంబంలో చాలామంది తండ్రులు పిల్లల ముందే భయంకరంగా త్రాగి తందనాలు ఆడుతూ ఉంటే ఆ పిల్లలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో ఆలోచించేయండి. ప్రతిరోజు నీవు మత్తుడు అయిపోయి త్రాగి ఇంటికి వస్తే నీ ఎదురుగుండా నీ పిల్లలు ఎలాంటి నిర్ణయాలు చేసుకుంటారు? నీకేమాత్రమైన భయపడతారా? వారు నీకు లోబడి జీవించగలరా? ఆ త్రాగుడు నిన్ను వెక్కిరింతల పాలు చేస్తుంది, అది నీవు మర్చిపోకు. మద్యము అల్లరి పుట్టిస్తుంది, ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేస్తుందని వాక్యం రాయబడింది. నీవు మద్యముకు మత్తుడు అయిపోయి ఉండడం వలన నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తున్నావని నేను మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. చాలామంది కుటుంబ యజమానులు ప్రత్యక్షంగా త్రాగుబోతులుగా, పరోక్షంగా త్రాగుబోతులుగా జీవిస్తూ ఉన్నారు. ఈరోజు త్రాగుడు సమాజంలో ఏరులై ప్రవహిస్తుందండి, భయంకరంగా ఏరులై ప్రవహిస్తుందట. వారు ఏం చేస్తున్నారో తండ్రికి తెలియకుండా ఉండడానికి ఆ తండ్రికి మత్తు పట్టించారు ఈ లోతు కుమార్తెలు. తండ్రిని మత్తుణ్ణి చేసి ఆ తర్వాత వీళ్ళు చేయాలనుకున్నటువంటి ఆ పాడు పనులు చేసి శాపగ్రస్తమైన సంతానాన్ని తీసుకొచ్చారు ఈ లోతు కుమార్తెలు. ఈరోజు తండ్రి మత్తుడైపోయే ఇంటికి వస్తున్నాడు. అంత మత్తుడైపోయి భయంకరమైనటువంటి త్రాగుడికి బానిసమైపోతే నీ కుమార్తెలు నీ కుమారుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో ఒక్కసారి ఆలోచించమని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. నా ప్రియమైనటువంటి యజమానుడా, తొందరపడద్దు, కంగారు పడద్దు. వాక్యం వింటున్నటువంటి యజమానుడా, తండ్రి, నిదానించి ఆలోచించమని మనవి చేస్తున్నాను. నీ త్రాగుడు ఎంత నాశనకరమైనటువంటి స్థితికి నిన్ను నడిపిస్తుందో ఒకసారి ఆలోచించు. నీ భార్యకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. నీ బిడ్డలు సరైనటువంటి నిర్ణయాలు చేసుకోకుండా వారికి నచ్చినటువంటి మార్గాల్లో వెళ్ళిపోవడానికి ఒక త్రాగుబోతు తండ్రిగా నువ్వు సహకారం చేస్తున్నావు. త్రాగుబోతు తండ్రిగా నీ పిల్లలకి నువ్వు చెప్పకనే ఏం చెబుతున్నావో తెలుసా? పెద్ద అయిన తర్వాత నీవు కూడా నాలాగా తాగరా అని చెబుతున్నావు. నువ్వు త్రాగుబోతు తండ్రి అయితే నీ పిల్లలు కూడా త్రాగుబోతు పిల్లలే అవుతారు. ఈరోజు ఎన్ని కుటుంబాలు ఎక్కడ చూసినా జ్ఞానవంతులు, జ్ఞానం లేని వారు, ఉద్యోగస్తులు, చదువుకున్న వారు, చదువు లేని వారు, మరి ఉద్యోగం చేసేటువంటి వారు, లేకపోతే వ్యాపారం చేసినటువంటి వారు, ఏదైనా పని చేసుకుంటున్నటువంటి వారు, ప్రతి ఒక్కరు కూడా భయంకరమైనటువంటి మత్తు పదార్థాలకు బానిసలైపోయి కుటుంబాలు చిన్నాభిన్నాలు చేస్తున్నారండి. అయ్యో, బ్రాందీ షాపులు పుట్టగొడుగుల్లాగా వెలిసిపోతున్నాయి కదా. వేలకు వేల రూపాయలు ఆ భయంకరమైనటువంటి త్రాగుడుకు తగలబెట్టి కుటుంబాలను శ్మశానంలాగా మారుస్తున్న సమాజం చెడిపోవడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే త్రాగుడు, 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 భయంకరమైనటువంటి త్రాగుడు. ప్రతి కుటుంబంలో ఉన్న యజమానుడు మత్తుడైపోయి ఉండటం వలన వారి పిల్లలు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల శాపగ్రస్తమైనటువంటి కుటుంబాలు ఏర్పడుతున్నాయి ఈరోజు. లోతు మత్తుడైపోయి ఉండటం వలన వారి పిల్లలు తీసుకున్నటువంటి నిర్ణయాలు శాపగ్రస్తమైన నిర్ణయాలు తీసుకుని మోయాబీలు, అమ్మోనీలు అంటే దౌర్భాగ్యపు సంతానాన్ని భూమి మీదకు తీసుకుని వచ్చారు. ఈ మోయాబీలు, అమ్మోనీలు ఇశ్రాయేలీలకి ఎప్పుడు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉండేవారు. చూడండి ఎంత ఘోరమైనటువంటి సంతానం. అబ్రహాము కుటుంబంలో నుంచి వచ్చిన వాడే లోతు, అబ్రహాము రక్తములో నుంచి వచ్చిన వాడే లోతు. అయినప్పటికీ అబ్రహాము వంశం చూడండి ఎలా మార్చబడిందో, లోతు చూడండి ఎలా మార్చబడిందో. అబ్రహాము సహోదరుడు కుమారుడే లోతు, అబ్రహాము కుమారుడు ఇస్సాకు. ఇస్సాకు జీవితం చూడండి ఎంత దీవెనకరంగా మార్చబడిందో. అయితే అబ్రహాము సహోదరుడు కుమారుడైన లోతు చరిత్ర చూడండి ఎంత శాపగ్రస్తంగా మార్చబడిపోయిందో. కారణాలు గమనించారు ఎప్పుడైనా? ఒకటి, ఒక పరిశుద్ధమైనటువంటి సహవాసం విడిచిపెట్టి శాపగ్రస్తమైనటువంటి మనుషుల మధ్య కాపురం పెట్టాడండి. ఇక వారి పిల్లలు కూడా అవే దౌర్భాగ్యపు బుద్ధులు అలవాటయ్యాయి. వారికి నచ్చినటువంటి నిర్ణయాలు చేసుకుని భయంకరమైనటువంటి శాపగ్రస్తమైనటువంటి మరి కుటుంబాలని భూమి మీదకు తీసుకొచ్చినట్లుగా వాక్యం చెబుతుందండి. ఈ వాక్యాన్ని గమనిస్తున్నటువంటి సహోదరి సహోదరులారా, నా ప్రియమైనటువంటి యజమానుడా, నీ మత్తు జీవితం నీ కుటుంబాన్ని నాశనం చేస్తుందని మీరు గమనించాలని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. నువ్వు మత్తుడు అయిపోయినప్పుడు నీ పిల్లలు ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారో నువ్వు ఆలోచించేయలేవు. నువ్వు మత్తుకు బానిసమైపోయావు, నువ్వు మద్యపు స్వాధీనములో ఉన్నావు. ఇంకా నీ పిల్లల్ని నువ్వు ఎలా పెంచగలవు? వారు తీసుకున్న నిర్ణయాలు నీకు ఎలాగ అర్థమవుతాయి? త్రాగుబోతు తండ్రులు వారి పిల్లలను, వారి కుటుంబాన్ని ఈరోజు సర్వనాశనాలు చేస్తున్నారు. తినడానికి ఆహారం లేకపోయినా, వారి బిడ్డలు కట్టుకోవడానికి ఒక మంచి వస్త్రం లేకపోయినా, వీరు మాత్రం భయంకరమైనటువంటి రీతిలో త్రాగి వేలకు వేల రూపాయలు త్రాగుడికి నాశనం చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయమైందో ఒకసారి మీరు ఆలోచించేయండి. రోజుకి ఎంత తగలబెడుతున్నావు త్రాగడానికి? కనీసం తక్కువ అనుకుంటే 100కు పైగానే త్రాగుడికి తగలబెడితే నెలకెంత అవుతుంది? సంవత్సరానికి ఎంత అవుతుంది? ఎంత డబ్బు త్రాగుడికి తగలబెడుతున్నారో ఒకసారి ఆలోచన చేయండి. కొన్ని కుటుంబాల్లో అయితే యజమానుడు త్రాగుడే, వారికి ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు నలుగురు బిడ్డలు త్రాగుడే.
వారు అల్లుళ్ళు త్రాగుళ్లే. ఇక చూసుకోండి, ఇక ఆ కుటుంబం అంతా మత్తు కుటుంబంగా మార్చబడుతుంది. ఇక ఆ కుటుంబంలో ఉన్న పిల్లలు చదువుకుని పైకి రావాలంటే, చదువుకుని దీవించబడాలంటే, చదువుకుని ఆశీర్వదించబడాలంటే ఎలాగొస్తుందో ఆలోచించండి ఒకసారి. బైబిల్ చెప్తుంది, మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదని రాయబడింది. తండ్రిని మత్తుని చేసి వీరు చేయాలనుకున్న పాడు పనులన్నీ చేశారు, శాపగ్రస్తంగా తయారయ్యారు. తండ్రులారా, మీరు మత్తులైపోతే మీ పిల్లలు శాపగ్రస్తులైపోతారని మనం చేస్తూ ఉన్నాను. ఒకవేళ నువ్వు త్రాగుడికి బానిసవైపోయినావా, భయంకరమైనటువంటి మద్యానికి బానిసవైపోయి ఉన్నావా, ఆ బానిస బ్రతుకులో నుంచి బయటకు రా, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆ త్రాగుడనే వ్యసనాన్ని విడిచిపెట్టి బయటికి రా, దేవుడు సహాయం చేస్తాడు. నీ బిడ్డల యొక్క భవిష్యత్తును కోరి, నీ కుటుంబం యొక్క క్షేమాన్ని కోరి ఆ భయంకరమైనటువంటి త్రాగుడనే బానిసత్వాన్ని నుంచి బయటకు రమ్మని దేవుని సేవకుడిగా ప్రేమతో నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. యజమానులారా, మన కుటుంబాలు బాగుపడాలంటే ఆ భయంకరమైనటువంటి మత్తులకు బానిసలు అవ్వకుండా బయటకు రండి. మన కుటుంబాల్ని, పిల్లల్ని ఒక మంచి భవిష్యత్తులోకి తీసుకొని వెళ్ళాలి. కనుక ఈ లోతు యొక్క అవివేకం, లోతు యొక్క మత్తు, లోతు యొక్క నిర్లక్ష్యం, ఆ అబ్రాహాము యొక్క సావాసాన్ని పోగొట్టుకునేటువంటి ఆ లోతు యొక్క బుద్ధి, ప్రస్తుత కాలంలో ఉండేటువంటి సుఖభోగాల వైపుకు ఆకర్షించబడటం, ఈ మనస్తత్వాలన్నీ లోతునే కాదు, లోతు సంతానాన్ని నాశనం చేశాయి. సహవాసాన్ని కోల్పోవటంలో ప్రారంభమైంది. ఎంత భయంకరంగా ముగించబడుతుందో చూడండి. కనుక నా ప్రియమైనటువంటి తండ్రి, నీ కుమార్తెలు ఒక మంచి నిర్ణయాన్ని చేసుకునేటువంటి వారిగా ఉండాలంటే ఒక మంచి సహవాసంలో వారిని పెంచాలని మనం చేస్తూ ఉన్నాను. ఒకవేళ దేవుణ్ణి ఎరగని శాపగ్రస్తమైన జనుల మధ్యలో నువ్వు నడుస్తూ ఉంటే కనుక అలాంటి వారి పాడుబుద్ధులే వారికి అబ్బుతాయి. కనుక ఒక పవిత్రమైనటువంటి సహవాసములో, ప్రార్థనాపరులైనటువంటి వారి మధ్యలో, పరిశుద్ధమైనటువంటి జనాంగము మధ్యలో మన పిల్లల్ని పెంచినప్పుడు దేవుని వాక్యాన్ని గురించిన అనేక సంగతులు వారి మధ్యలో, వారి హృదయాల్లో ఉంటాయి. కనుక పవిత్రమైనటువంటి నిర్ణయాలు, ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటారు. తద్వారా ఆశీర్వాదకరమైనటువంటి సంతానమే భూమి మీదకి వస్తుంది, కానీ శాపగ్రస్తమైనటువంటి సంతానాలు రావు. కనుక తండ్రి, తల్లి, మీ పిల్లలకి సరైన సహవాసం లేకుండా అన్యజనుల మధ్యలో పెంచుతూ ఉంటే కనుక జాగ్రత్త. పరిశుద్ధమైనటువంటి సహవాసాన్ని కోల్పోకండి. ప్రార్థనా పరులు, నీతిమంతులు, యథార్థవంతుల సహవాసాలు కోల్పోకుండా ప్రస్తుత కాలపు మరి భోగభాగ్యాలను ఆశించి దేవుణ్ణి ఎరగని వారి మనుషులతో సహవాసం పెట్టుకుని దేవునికి దూరం అయితే మీరే మీ చేతులతో మీ కుటుంబాన్ని శాపగ్రస్తంగా చేస్తారని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. లోతు కుటుంబీకుల వలె కాకుండా, లోతు తన కుమార్తెను చేసినట్లుగా మరి అలా కాకుండా నీ సంతానాన్ని నీవే నీ చేతులతోనే బాగు చేసి ఈ సమాజానికి ఆదర్శకరమైనటువంటి కుటుంబముగా మీ కుటుంబం ఉండాలని ప్రేమతో నేను మీకు మనవి చేస్తూ నా సందేశాన్ని ముగిస్తున్నాను. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.
ప్రేమగల మా తండ్రి, కృప కలిగిన మా ప్రభు, ఎంతమంది ఈ వర్తమానాన్ని గమనించారు, ఎన్ని ప్రాంతాల నుంచి ఈ వర్తమానాన్ని వింటున్నారు, ఎంతమంది కుటుంబ యజమానులు ఈ సందేశాన్ని ఆలకించారు, వారందరితో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. లోతు యొక్క నిర్లక్ష్యము, లోతు యొక్క మందకొడితనము తన కుటుంబాన్ని ఎంత శాపగ్రస్తమైన జీవితంలో తీసుకుని వెళ్ళిందో లేఖనాల్లో నుంచి మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. ఈరోజు ఈ వర్తమానాన్ని వింటున్నటువంటి వారిలో నిర్లక్ష్యపు తండ్రులు ఉంటే వారిని సరిచేయి నాయన. మద్యముతో మత్తులైపోయిన తండ్రులు ఉంటే వారిని సరిచేయి నాయన. భయంకరమైనటువంటి నీచపు కార్యాలకు బానిసలైపోయిన తండ్రులు ఉంటే వారిని సరిచేసి బాగు చేసి ఆదర్శకరమైనటువంటి కుటుంబ వ్యవస్థను సమాజంలో స్థాపించడానికి ప్రతి యజమానుడితో మాట్లాడి మీరు మహిమ పొందమని, ప్రతి కుమార్తె తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల ఆశీర్వాదకరమైనటువంటి సమాజమే వచ్చినట్లుగా మీ కృప దయచేసి బలపరిచి మహిమ పొందమని నీకే స్తుతి చెల్లించుకుంటూ ఈ వర్తమానాన్ని విన్న ప్రతి కుటుంబాన్ని దీవించమని, వాక్య భాగాల ద్వారా వారి జీవిత నడవడికలన్నీ సరిచేసి బాగు చేసి నీ దృష్టికి యోగ్యమైన కుటుంబముగా చేసి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధమైనటువంటి నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.